Hi friends, welcome to Lakshmi's Home Garden. ఈరోజు వీడియో నిలువు పందిళ్ళండి. చూసారుగా ఎంత అందంగా ఉన్నాయో. ఈరోజు నేను వేసుకున్న నిలువు పందిళ్ళన్ని గురించి చెప్తాను. నేను చిక్కుడుకి వేసుకున్నాను, లాంగ్ బీన్స్కి వేసుకున్నాను, టమాటాలకి నేనే స్వయంగా కట్టుకున్నాను, ఇవి కూడా మేమే స్వయంగా కట్టుకున్నాము. నేను ఎలా వేసాను ఈ వీడియోలో చెప్తానండి అన్నీ. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు లైక్ చేసి షేర్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది నొక్కండి. అది నొక్కితేనే నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. నేను ఇలా పందిళ్ళు వేసుకొని నేను ఈ క్రాప్ అన్నీ ఎలా తీసుకుంటాను, ఎలా నా గార్డెన్ ఉంటుంది అన్నీ మీకు తెలియాలంటే మీరు పక్కనున్న బెల్ ఐకాన్ ఖచ్చితంగా నొక్కాలండి. ఇంకా నేను ఎలా వేసుకున్నానో చూడండి. అసలు నాకు ఇలా వేసుకోవడం చాలా అసలు ఒక కళ అండి. అందరూ మామూలుగా ఆర్చ్లు వేసుకుంటారు, నాకు ఆర్చ్లు వేసుకునేదానికి ఇక్కడ టైం లేదు, అదే ప్లేస్ లేదండి. అంటే నేల మీద అయితే పెద్ద రౌండ్ ఆర్చి పెట్టుకోవాలని భలే కోరికగా ఉంది. చూడండి అసలు. ఇంకా గార్డెన్ స్థలం లేదు. అంతకుముందు ఇక్కడంతా వంగ చెట్లు ఉన్నాయి. నాకు చాలా కలగా ఉన్నింది ఇట్లా పందిళ్ళు వేసుకొని ఇదంతా రౌండ్గా చేసుకోవాలని. రౌండ్ రాకపోయినా కూడా ఈ షేప్లో వచ్చినాయి. నాకు ఇది వేసుకుంటా కానీ మనశ్శాంతి లేదు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడే చిక్కుళ్ళు పెట్టుకున్నాను అన్నీ. ఇవి ఎప్పుడెప్పుడు చిక్కుడు వచ్చి ఎన్ని తీగలు వచ్చి చిక్కుడు ఎప్పుడు ఎప్పుడు కోసుకుంటానా అని భలే అసలు ఎంత సంతోషంగా ఉందో చూడండి. పర్పుల్ చిక్కుడు అండి, ఇప్పుడిప్పుడే వస్తా ఉన్నాయి.
ఇది గ్రీన్ చిక్కుడు, అన్ని రకాల చిక్కుళ్ళు పెట్టుకున్నాను. చూడండి, ఈ ఫ్రేమ్స్ నా దగ్గర ఉన్నాయండి. ఒక సామెత ఏదో ఉంది కదా, నాడ దొరికిందని చెప్పి ఎవరో గుర్రం కొన్నారంట. అలా నేను ఇవి నా దగ్గర సినిమా హాలు పోస్టర్లు వేసుకున్నాయండి. అవి వచ్చినాయి నా గార్డెన్లోకి. సరే రౌండ్ కంటే ఈ స్ట్రాంగ్గా ఉంటాయి కదా అని చెప్పి నేను ఈ ఫ్రేమ్ ఒకటే పెట్టుకున్న. ఖర్చు పెద్ద పెట్టలేదండి, ఇవన్నీ ఫ్రీగా వచ్చినాయి. ఈ పైన ఫ్రేమ్ వరకు నేను పెట్టించుకున్నాను. నేల తగలకుండా చూడండి పట్టి పెట్టించుకున్నానండి, నేల తగలకుండా. అంటే చిలుం బట్టి ఇంకా గందరగోళం అయిపోతాయి కదా. ఇదంతా మా కొండయ్య తిరుపతి ఈ వైర్లన్నీ కట్టేశాడు. మరి పందిళ్ళు వచ్చేటప్పుడు మళ్ళీ కావాలంటే అల్లుకుంటా ఉండొచ్చులే అని చెప్పి నేను ప్రస్తుతానికి పెట్టాను. గ్యాప్ ఉండకూడదు కదా మనకి, రోజుకి కొత్త కొత్త ఐడియాలు వస్తుంటాయి. గ్యాప్ అంటే మనిషి పోవటానికి లోపల నుంచే రావచ్చు కదా, ఈ గ్యాప్లో కూడా పెట్టేసా. చూద్దామండి ఎంత మాత్రం వస్తాయో ఏమిటో. రండి ఈ పక్కకు వచ్చి చూద్దాం, రండి ఇటు పక్కకు రండి. ముఖ్యంగా చిక్కుడు ఎందుకు పెట్టుకున్నానంటే అండి, పోయినసారి నేను ఆర్చ్లో పెట్టాను పర్పుల్ చిక్కుడు. అది మందు కొట్టాలన్నా కొంచెం ఏదన్నా మిల్లీ బగ్స్ వచ్చినప్పుడు తుంచేయాలన్నా కాయలు కోసుకోవాలన్నా చాలా కష్టమయ్యేదండి. నాకు అప్పుడు అర్థమైంది. ఇప్పుడు ఇక్కడ కానీ దీనికి కానీ అయితే ఆకులన్నీ అట్టొచ్చి పూత పూలు కాయలు అన్నీ ఈ పక్కకు వస్తాయి. మనం ఈజీగా ఇక్కడ మందు కొట్టుకోవచ్చు, కాయలు కోసుకోవచ్చు, తుంచుకోవచ్చు. ఎప్పటికప్పుడు మనకి కంటికి కనపడుతూ ఉంటుంది మొత్తం అన్ని ఆకులకి డిసీజ్ వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవచ్చు. ఎక్కువ ఆకుంటే కట్ చేసుకోవచ్చు. ఒక రౌండ్ పందిరికి అయితే మనం హైట్ వెళ్ళిపోయి ఉంటుంది, మనకి హైట్ చాలదు. నేను తల ఎత్తి కొయ్యాలంటే ఆ మిల్లీ బగ్స్ అన్ని నెత్తి మీద అటు పడి కొంచెం ఆ జిలా ఎన్ని వస్తుంటాయి. మా కొండయ్య అన్ని చెప్తుంటాడు, అమ్మ జిల పడుతుందమ్మని. ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలని చెప్పి నేను ఇలా చేసుకున్నాను. ఇలా చేసుకున్న దానివల్ల అందం కందము మనకి మంచి ఉపయోగంగా ఉంటుంది మనకి. అంటే చెట్లు పెంచుకున్నప్పుడు మనం హ్యాపీగా పెంచుకోవాలి, హార్వెస్ట్ చేసేటప్పుడు మనం హ్యాపీగా హార్వెస్ట్ చేసుకోవాలి. మనకి మందు కొట్టేటప్పుడు కానీ పుల్లటి మజ్జిగ కానీ అన్నిటికీ మన నెత్తిన పడకుండా మందు కొట్టేటప్పుడు ఇలా చేసుకోవాలి. అందుకని నేను పెట్టుకున్నాను. దీనికి మీకు అన్నీ ఎలా తయారు చేసుకుంది 2 minutes video ఉందండి, చూపిస్తాను. దీని ప్రైమరీ నేనే వేసుకున్నా, పెయింట్ నేనే వేసుకున్నా. నేను వీటికి పెయింట్కి వాటికి మనకు వర్కర్లను పెట్టి చేయించనండి. నాకు ఎందుకో అంటే మనీ అని కాదు ఇక్కడ, అసలు నాకు అట్లాంటివి చాలా ఇష్టం అనమాట. నిద్రలేసి 6:30 కల్లా నేను మిద్దెపైకి వచ్చేసి ఒక వర్కరు ఎంత హ్యాపీగా పనిచేస్తాడో అలాగ నేను కూడా ముందు పేపర్ వేసి రుద్ది, కొంచెం దానా కూడా హెల్ప్ చేసింది. పేపర్ వేసి రుద్ది ప్రైమర్ వేసుకొని నా పని నేను చేసుకోవటంలో నా ఆనందం ఇంకా దేంట్లో ఉండదు. ఇవన్నీ నేనే చేసుకున్నానండి, తయారు చేసి పెట్టుకున్నాను. అంటే మనం తోట చేసేటప్పుడు మనకి ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఉండకూడదు. ఈ పెయింట్ వాళ్ళకి ఇచ్చామంటే కూలీలు అవుతాయి, వాళ్ళు చాలా స్లోగా చేస్తారు. అవన్నీ నేనే చేసుకున్నాను. అంటే చిల్లు పట్టుకున్నప్పుడు చూడండి ఎంత ఫ్రెష్గా నున్నంగా ఎంత బాగుండయో. ఈ వైర్ కూడా చిలుం పట్టదండి, ప్లాస్టిక్ లోపల వైర్ ఉంది, పైన చూడండి ప్లాస్టిక్. దీనికి చిలుం పట్టదు, వర్షానికి ఏం కాదు. అందుకని ఇదైతే ఎక్కువ రోజులు ఉంటుంది. మనకు అంతగా కావాలనుకుంటే ఇంకా మధ్య మధ్యలో అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు మనం తీగ వచ్చే దాన్ని బట్టి. అందుకని వరుసగా 6 అండి, 6 పెట్టుకున్నాను. మధ్యలో ఇది ఇవన్నీ ఎప్పుడప్పుడు 2 మంత్స్ అవుద్దా ఇవన్నీ పైకి వచ్చి ఆకులు వస్తాయని నేను వెయిట్ చేస్తున్నాను. మీరు కూడా తర్వాత అప్డేట్ ఇస్తాను, మీరు కూడా తప్పకుండా చూసి నా నిలువు పందిరి ఎలా ఉంది మీరు కమెంట్స్లో చెప్పండి తప్పకుండా. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను మీరు చెప్పిన దాన్ని బట్టి. సరే, ఇది ఒకటి అయిపోయిందండి. లాంగ్ బీన్స్కి ఇండివిజువల్గా వేసుకున్నానండి. ఇటు చూడండి రైట్ సైడు. ఈ పోయినసారి ఒక రీల్ చేశాను. ఇవన్నీ లాంగ్ బీన్స్ కండి. లాంగ్ బీన్స్ ఎప్పుడు కాస్తుంటాయి, ఫుల్గా కాస్తాయి. మనకి ఎప్పుడు కూర లేదు అనుకున్నా ఏ లేదనుకున్నా టక్ టక్ అని మనం టెర్రస్ గార్డెను అంటే పైకి మిద్దె పైకి వచ్చేసి కోసుకోవచ్చు. తాళింపులకి మనకి ఎక్కువగా అన్నం తక్కువ చిక్కుడు ఎక్కువ తినేదానికి ఎక్కువ వేసుకున్నానండి, నాకు చాలా ఇష్టము. అందుకని వరుసగా చూడండి వరుసగా వేసుకున్నాను. దీనికి కూడా నేను ఇవి పాతయండి 6 mm రాడ్స్, నేను సరిపోకపోతే 8 mm రాడ్స్ లేటెస్ట్గా చేసుకున్నాను. ఇవి కూడా మేమే మా కొండయ్య తిరుపతి వాళ్ళు కట్ చేశారు. కటింగ్ మిషన్ కూడా తెచ్చుకో ఉన్నాను నేను. కట్ చేసేసి బైండింగ్ వైర్ తోటి అన్నీ వేసారు చూడండి. లాంగ్ బీన్స్ పర్పులు ఉన్నాయన్నీ వేసేసాను. ఇవన్నీ కాయలు కాస్తే చూడాలండి. చూడండి ఇప్పుడిప్పుడే పూత వస్తుంది, స్టార్ట్ అవుతుంది. కానీ వర్షాల వల్ల ఇంకా పోతుంటే రాలిపోయిండేది, ఇంకా పూత రాలేదులేండి. చూడండి 3 6 9 9 అండి. గ్రో బ్యాగ్స్లో పెట్టుకున్నాను. ఈ చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో చూడండి, గాలి వచ్చినా కూడా పడిపోదు. బ్యాంబూతో కూడా కట్టుకోవచ్చు, కానీ నాకు ఈ వీటితోనే అయితేనే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మనం ఇలాగే టమాటా వేసుకోవచ్చు, టమాటా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అంటే బెండ వంగాకి అవసరం లేదు, టమాటా చెట్లకు మటుకు చాలా బాగా పనికొస్తుంది. కాకపోతే ఒక్కొక్క టమాటా చెట్టు వేసుకోవాలంటే కొంచెం ఖర్చు ఎక్కువ. నేను దీంట్లో 4, 5 అటు పెట్టుకున్నానండి. వీటికి అంత బుషీ రాదు, నేరుగా తీగ పైకి వెళ్ళద్దు కాబట్టి పెట్టుకున్నాను. అటు పక్క టమాటోస్ ఉన్నాయండి, అవి చూపిస్తాను. ఇక్కడ కూడా కొన్ని టమాటోస్ వేసుకున్నాను, రండి. ఇది జస్ట్ ఊరినే చూస్తూ ఉండండి, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్లో పెట్టుకున్నాను. ఇవన్నీ నేనే స్వయంగా కట్టుకున్నానండి. రండి, చూసారండి టమాటోస్ ఇక్కడ కూడా పెట్టుకున్నాను. పోయినసారి ఈ బెడ్లో ఫుల్గా బుట్టలు బుట్టలు కోసాను, అందుకని అదే బెడ్లో మళ్ళీ వేసుకున్నాను. కానీ మీరు అంటారు అదే బెడ్లో వేయకూడదు కదా, వేరే క్రాప్ వేయాలని. నేను ఈ సీజన్లో మట్టి అంతా తీసి, మీరు వీడియో పెట్టాను కదా, మట్టి అంతా తీసి ఎండకి ఎండబెట్టి మళ్ళీ కొత్తగా మళ్ళీ వేసేసాను. మట్టి అంతా కలిసిపోయింది కాబట్టి ఇదే బెడ్ లేను. నాకు ఈ బెడ్ అంటే ఇష్టం అండి, ఎందుకంటే ఇటు రావచ్చు అటు రావచ్చు, ఒక కార్నర్లో ఉండదు. రండి, ప్రతి టమాటోకి ఇదిగో ఈ వైరు ఇటు కట్టేసుకున్నాను. చూడండి, పడిపోకుండా దేని దేనికి ఇటు తిప్పుకుంటా ఉండొచ్చు. ఇదిగో ఇటు ఉంది కదా, దీన్ని ఇటు తిప్పేసుకుంటా ఉండొచ్చు. అంతగా చెట్లు కానీ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ వైరు వేసుకోవచ్చు. ఇలా పెట్టుకున్నామంటే మనకి ఖర్చు తక్కువ, చెట్టు పడిపోదు, టమాటాలు కూడా మనకి భూమి మీద తగలకుండా ఉంటుంది. తర్వాత కింద ఆకులు ఎన్ని తీసేయాలా, అది నేను మళ్ళీ మళ్ళీ వీడియో చేస్తూ ఉంటానండి. ఇది కాయలు వచ్చిందాక, ఇప్పుడు ఇప్పుడే పూత వస్తుంది కదా, కాయలు వచ్చిందాక నేను మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాను. మీరు అలాగే నా వీడియోలు చూస్తూ ఉండండి. రండి రండి, చూడండి. అందుకనే నాకు ఈ బెడ్ అంటే ఇష్టం అండి. రెండు పక్కల మనం కోసుకోవచ్చు, ఒక్క కార్నర్లో ఉంటే మనం కొయ్యలేము. అటేమో బిగ్ టమాటాలు వేసానండి. ఇదేమో ఏం టమాటానే ఇది మర్చిపోయానే, ఏందనండి గబక్కన మర్చిపోయాను. ఈ టమాటా వేసుకున్నానండి. తర్వాత కింద కూడా వేసాను, ఎక్కువ నారు ఉందంటే నేను సడన్గా గుర్తుకు రాలేదండి, నేను మళ్ళీ చెప్తాను. ఇదిగోండి, ఇప్పుడిప్పుడే పూత వస్తుంది. సక్కర్స్ నేను ప్రతిరోజు చూసుకుంటుంటాను, ఎంత చూసుకున్నా మిస్ అవుతూ ఉంటుందండి. సక్కర్స్ ఖచ్చితంగా తీయాలి. సక్కర్స్ తీసుకుంటే మనకి బలము వెడల్పు రాకుండా పైకి వెళ్తుందండి. పోయినసారి అయితే ఇక్కడ కూడా ఇటా వచ్చింది. చెట్టు ఎదిగిన తర్వాత మళ్ళీ కమ్ముల్ని ఎక్స్ట్రా పెడదామని చెప్పి నేను పెట్టుకున్నాను. ఇటు రండి, పర్పుల్ ఇందాక నేను చూపించాను కదా, పర్పుల్ చిక్కుడు, ఇది అంతకుముందు ఇక్కడ ఉండిందండి. దీనిపైన పూత వచ్చేది, అందుకని కోసేదానికి చాలా ఇబ్బందిగా ఉండింది. అందుకని దీంట్లో నేను బీర, దోస ఇవి వేసుకున్నానండి.
చూడండి ఇక్కడ బీరా దోశ. ఇదేమో తంబకాయ ఫుల్ పూత మీద ఉందండి, ఇప్పుడు ఇప్పుడే వస్తుంది చూడండి, పూత మీద ఉంది. నేను ఒక్క చెట్టు అనుకున్నాను, 4-5 చెట్లు ఇదే అయింది, అంత పూత మీద ఉంది మా ఇంట్లో. తర్వాత ఫుల్గా తంబకాయలు, తంబకాయలు కూడా చాలా హెల్త్కి మంచిది. అయితే లేతగా ఉన్నప్పుడే కోసేసుకోవాలి. మనం చూస్తుండగానే తొందరగా ముదిరిపోద్దండి, మనం చూసుకుంటా ఉండాలి. వీడియో కోసం నేను చాలాసార్లు మళ్ళీ వద్దాంలే అనుకుంటే 3 రోజులకి ముదిరిపోద్ది అదండి. తర్వాత ఇక్కడ నేను టమాటాలు వేసుకున్నాను కదా, ఇక్కడ ఊరికనే మీకు చూపిస్తాను. వంగ చెట్లు వేసుకున్నానండి. ఇది నా పోయినసారి నా గార్డెన్లో ఉన్న వంగ చెట్లు. ఈ నాటు, వైటు, బ్లూ అన్ని రకాలు ఉన్నాయి చూడండి. మొన్నే నేను ఆకులు ఎన్ని కోసుకున్నా. చామంతి చూడండి, 2 డేస్ అయింది చామంతి ఎన్ని వేసి పాలినేషన్ కోసం వేసుకున్నా. అందులో నా గార్డెన్ కొంచెం అందంగా కనపడాలని నేను ఈ వరుసగా ఇక్కడ పెట్టుకున్నాను చూడండి. ఫుల్ చామంతి. రండి ఇటు రండి, బెడ్ నిండా అంటే నారు వచ్చింది వేసేసాను. ఇన్ని వంకాయలు వస్తాయి చూడాలండి. చూడండి అన్ని చామంతి. ఇది పోయినసారి చూశారు కదా ఆకుకూరల వీడియోలో. కొత్తిమీర అండి, కొత్తిమీర అప్పుడప్పుడు మధ్యలో గడ్డి వస్తుంటుంది, మనం లాగేసుకుంటా ఉండాలి గడ్డి. ఇవన్నీ జేడండి, మీరు ఇక్కడ దాకా వచ్చారు కదా, ఇవన్నీ బోన్సాయి. ఇవన్నీ నేను ఒక 8 ఇంచెస్ పాట్స్ ఒక 100 తెప్పించుకున్నాను. చాలా వర్క్ ఉంది నాకు, అవన్నిటికి మనం హోల్స్ చేసాను. ఇవన్నీ నేను ఇండివిజువల్గా జేడు గార్డెన్ లాగా పెట్టుకుందామని ఇవన్నీ కట్ చేసుకుంటా ఉంటే చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోద్ది బోన్సాయి ఉన్న వాళ్ళకి. ఇవన్నీ చాలా క్యూట్గా చాలా అందంగా ఉంటాయి. చూడండి గార్డెన్లో చిన్న బొప్పాయి వచ్చింది, అది కోసుకుందాం రండి, మళ్ళీ రాలిపోద్దేమో. ఇక్కడంతా బెండ వేసుకున్నానండి. ఇదిగోండి బెండ ఇప్పుడు ఎదుగుతా ఉంది. అంతా సైడ్ కొమ్మలు పెట్టుకుంటా చాలా బుషీగా వచ్చేసింది చూడండి బెండ. అది ఆడుందండి, అది కోసుకుందాం. అంతకుముందు ఇక్కడ ఎక్కి అన్ని కోసేవాళ్ళము, ఇప్పుడు ఈ బెండ చెట్లు అన్నీ వచ్చిన తర్వాత ఎక్కలేనేమో. చూడండి ఇవి పెద్ద సైజు రావటం లేదు, ఎందుకు బుజ్జి బుజ్జి వస్తుంది చూడండి. పండిపోయింది, చెట్టు మీదనే పండిపోయింది. హైబ్రిడ్ అండి. దీంట్లో పోయినసారి కూడా కోస్తే సీడ్స్ అస్సలు లేవు. చాలా బాగుంది కదా కాయ, బుజ్జికాయ.
ఇక్కడ మళ్ళీ ఇంకో పందిరి వేసుకున్నానండి. అంతకుముందు ప్లాస్టిక్ వైర్తో కట్టుకున్నాను, అదంతా పోయింది, 1 ఇయర్ ఉండింది. తర్వాత మధ్యలో ఒక కమ్మి వెల్డింగ్ వాళ్ళు వచ్చినారు, ఒక కమ్మి అడ్డ కమ్మి సపోర్ట్ కోసం పెట్టుకొని సేమ్ గ్రీన్ వైరు చూడండి, మీకు వెలుతురికి కనపడుతుందా? గ్రీన్ వైర్ పెట్టుకున్నాను. మళ్ళీ ఇక్కడ చిక్కుడు దోశ అన్ని పెట్టి పెట్టకుండా ఉన్న వాళ్ళందరూ ఇలా పెట్టుకుంటే మనకి ప్లేస్ కలిసి వస్తుంది. మనం ఇక్కడ వంగ చెట్లు కాకుండా సెంటర్లో పెట్టుకొని చిక్కుళ్ళు అన్నిటికీ ఇక్కడ అన్నిటికి వెళ్ళిపోతాయి. బీర అసలు మనకి ఏ తీగలు ఉన్నాయి అన్నీ వేసుకోవచ్చు. ఈ రూమ్కి కింద ఒక బెడ్రూమ్ అండి ఇది. చూడండి రౌండ్ ఇలా రండి, ఇదంతా రౌండ్ వేసేసాను చూడండి. ఇక్కడ కూడా రౌండ్ వేసేసాను చూడండి. ఇక్కడ కూడా చిక్కులు, ఇక్కడ 3 గ్రో బ్యాగ్స్ పెట్టాను. అంటే ఏ ప్లేస్ వేస్ట్ కాకుండా అక్కడ అవేమో అటు వెళ్తాయి, ఇక్కడేమో ఇటు వెళ్తాయి చూడండి. అది వెల్వెట్ బీన్స్ అండి, ఆ లాస్ట్ ఉండేది వెల్వెట్ బీన్స్. ఇప్పుడు ఫస్ట్ టైం నేను నా గార్డెన్లో పెంచుతున్నాను. బుచ్చిరెడ్డిపాలెం మాలాద్రి గారు ఇచ్చారు. అవి చూడాలండి ఎలా కాస్తాయో ఏందో, నేను దగ్గరుండి చూడలేదు, విత్తనాలు పంపించారు. చూడండి ఇవన్నీ. ఇక్కడి నుంచి ఒకసారి నా గార్డెన్ చూడండి, మిద్దెపై నుంచి. సాయంత్రం అయిపోయింది, ఎంత చల్లగా ఎంత బాగుందో చూడండి గార్డెన్, పచ్చగా. ఆ టెంపుల్ ట్రీ చూడండి, వైట్ ఫ్లవర్స్ ఎంత బాగుందో ఇటువైపు చూడండి, ముత్యాలాగా మెరుస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను దొండ అండి, పెన్సిల్ దొండ నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఇచ్చింది. నేను ఇక్కడ రేపు వేయాలండి, రేపు మార్నింగ్ వేస్తా. పెన్సిల్ దండ మామూలు దొండ 2 ఇచ్చిందండి, పోస్ట్లో పంపించింది అమ్మాయి. ఈ దీంట్లో కుండీలో పెడదామని దీంట్లో పెట్టాను. అంటే తను ఈ గార్డెన్లో ఉన్న చెట్టు మనం రాగానే వేయకూడదు కదా, అందుకని 4 రోజులు అట్లా రెస్ట్లో పెట్టా. 4 రోజులు అయిపోయింది, అందుకని దీనికి ఇస్తానండి, మనం కోసుకోవడానికి వీలుగా ఉంటుంది. పైన తెలిస్తే గొంగళ పురుగులు బొచ్చు పురుగులు అవి వస్తాయి, అవి వచ్చినాయంటే మీద పడతాయి, మనం కొయ్యలేము. అందుకని నిలువు పందిరికి కానీ వేస్తే చాలా బాగుంటుంది అదండి. తర్వాత ఇక్కడ గ్రో బ్యాగ్స్లో తాళ్ళు కట్టేసుకున్నాను. కాకర, దోస, బీర అన్ని రకాలు వేసేసానండి. అన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి పైకి పైకి పోయి కలిసిపోయినా పర్వాలేదు. మన గ్రో బ్యాగ్స్లో కమ్ములు పెట్టేసి నేను ఇలా పెట్టుకున్నానండి.
దీంట్లో కూడా పెద్ద డ్రమ్ము, దీంట్లో సొర వేసానండి విత్తనాలు. పెద్ద డ్రమ్ము కదా, ఇది చూడండి పందిరి, బుజ్జి పందిరి. దీంట్లో నేను పూల తీగ పెడదాం అనుకున్నాను, ఫ్యాషన్ ఫ్లవర్ వేసాను. ఒక్కసారి ఫ్లవర్ వచ్చింది, తర్వాత ఫ్లవరే లేదండి. సంవత్సరం అంతా డల్గా ఉంటుంది. నాకు అట్ట ఉండకూడదు, కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి. నాకు విసుగు పుట్టి తీసేసాను. తీసేసి సొరలు వేసుకుందామని ఇక్కడ ఈ డ్రమ్ములో సొర విత్తనాలు పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒకటి వచ్చింది చూడండి, ఒకటి వచ్చింది బుజ్జిది. ఇదిగో ఇది ఇప్పుడు వస్తున్నాయండి. సొర పెట్టాను. ఇక్కడ దోశ పెట్టానండి, దీంట్లో నిలువు దాంట్లో బుజ్జి దాంట్లో, ఆ దాంట్లో ఒకటి దీంట్లో ఒకటి పెట్టా. చూద్దాం. చూసారు కదండి నా పందిర్లన్నీ, నిలువు పందిర్లన్నీ. మీరు కూడా పిట్టగోడలు ఉంటే అలా చేసుకోండి. ఆల్రెడీ కొందరు చేసుకుంటారు, కొత్త వాళ్ళకి వరకు నేను కమ్ములతోటి ఎలా చేసుకున్నా అలా చేసుకోండి. నిలువు పందిర్లు పెట్టుకోండి. టమాటాలకి అసలు ఒక్కొక్క షెల్ఫ్ అంటే ఒక్కొక్క ఇది కాకుండా కమ్ములు కాకుండా ఖర్చు ఎక్కువ అవుద్ది. నేను చెప్పినట్టు జస్ట్ అడ్డ నేను వీడియోలో చూశారు కదా మీరు, 3 అడ్డ తీగలు వస్తాయి. తర్వాత ఒక్కొక్క దానికి ఒక్కొక్క నిలువుగా పెట్టేసుకుంటే చాలా ఈజీ అండి, ఖర్చు తక్కువ. మీరు కూడా టమాటోస్ అట్ట పెట్టుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.